రోజు ఆఫీస్కు విమానంలో ప్రయాణం, రాను పోను ఏడు వందల కిలోమీటర్ల జర్నీ. కానీ తనకేం ఇబ్బంది లేదంటోంది ఓ మహిళ. అయితే రోజు విమానంలో జాబ్కి వెళ్తున్నారా? అయితే అది పెద్ద ఉద్యోగమే అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఆమె చేసేది చిన్న ఉద్యోగమే. తన పిల్లల కోసమే తాను ఈ ప్రయాణం చేస్తున్నాను అంటుంది. ఎందుకు ఆమె అలా అంటున్నారో తెలుసుకుందాం.
భారత సంతతికి చెందిన రాచల్ కౌర్ ప్రస్తుతం మలేషియాలోని పెనాంగ్ రాష్ట్రంలో నివాసం ఉంటుంది. ఈమెకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మలేషియా రాజధాని నగరమైన కౌలాలంపూర్లోని ఎయిర్ ఏషియా ఫైనాన్స్ ఆపరేషన్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తుంది. మొదట్లో కౌలాలంపూర్లోనే ఓ గది అద్దెకు తీసుకుని ఒంటరిగా ఉండేది. వారంలో ఐదు రోజులు పనిచేశాక వీకెండ్స్లో పెనాంగ్ వెళ్లేది. తన కుటుంబం, పిల్లలు అక్కడే ఉంటారు. అయితే జాబ్ కోసం రాజధాని నగరంలో నివాసం వల్ల ఖర్చులు కూడా చాలా ఎక్కువయ్యాయి. ముఖ్యంగా వారం వారం ఇంటికి వెళ్లి రావడం కోసం రాచర్లకు నెలకు నాలుగు వందల డెబ్బై నాలుగు డాలర్లు, అంటే మన కరెన్సీలో నలభై ఒక్క వేలయ్యేవి. ఖర్చు ఎక్కువ అవ్వడమే కాకుండా రోజు తన కుటుంబాన్ని చాలా మిస్ అవుతున్న రాచలకు అది ఏమాత్రం నచ్చలేదు. దీంతో దీనికి ఏదో ఒక పరిష్కారం వెతకాలి అనుకునింది. పూర్తి కుటుంబాన్ని ఇక్కడికే తీసుకొచ్చి ఉంచితే మరింత ఖర్చవుతుందని భావించిన ఆమె పిల్లల వద్దే ఉంటూ రోజు ఆఫీస్కు వచ్చి వెళ్లాలని నిర్ణయించుకుంది. అయితే బస్సులు, రైళ్లలో రావడం వల్ల చాలా సమయం వృధా అవుతుంది కాబట్టి విమానంలో ప్రయాణిస్తే బాగుంటుంది అని భావించింది. ఈ క్రమంలోనే విమానానికి రోజు వచ్చిపోవడానికి ఎంత ఖర్చు అవుతుందో లెక్కలు వేసింది. ముఖ్యంగా ఇలా నెలకు కేవలం మూడు వందల పదహారు డాలర్లు, మన కరెన్సీలో అయితే ఇరవై ఏడు వేలు మాత్రమే ఖర్చు అవుతున్నట్లు గుర్తించి తెగ సంబరపడిపోయింది రాచల్. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఈ నిర్ణయం తీసుకున్న రాచల్ కౌలాలంపూర్లో అద్దె ఇంటిని ఖాళీ చేసి పెనాంకు వెళ్లిపోయింది. అయితే అక్కడే తన పిల్లలతో ఉంటూ రోజు విమానం ద్వారా ఆఫీస్కెళ్లి వస్తోంది. అయితే పేరుకు విమానంలో ప్రయాణిస్తున్న ఖర్చులు తగ్గడం ఇక్కడ విశేషం. పైగా ఆమె తన పిల్లలతో రోజు కలిసి ఉంటూ వారి బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. కాకపోతే ఉదయం నాలుగు గంటలకే నిద్ర లేవాల్సి ఉంటుందని, ఐదు గంటల కల్లా రెడీ అయ్యి ఆరు గంటల ముప్పై నిమిషాలకు విమానం అందుకోవాలని చెప్తోంది. అయితే ఇలా ప్రతిరోజు ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తున్నట్లుగా పేర్కొంది. అయితే దీనివల్ల కాస్త శారీరక శ్రమ ఎక్కువగా అవుతోందని, కాకపోతే పిల్లల కోసం ఈ మాత్రం చేయడం తనకేం కష్టంగా లేదని అంటోంది రాచల్. ఇక తన ఇంటికి ఆఫీస్కి ఏడు వందల కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ విమానంలో ప్రయాణం చేయడంతో తక్కువ టైంలోనే ఆఫీస్కు చేరుకుంటుందట. పైగా విమానంలో ప్రయాణం చేయడం ద్వారా ట్రాఫిక్, ఎండ, వేడి, ఇతర ఇబ్బందుల నుంచి కూడా విముక్తి కలిగినట్లు ఉందంటూ సంతోషం వ్యక్తం చేసింది రాచల్. ఇక ఆమె రోజు ఏడు వందల కిలోమీటర్ల విమానంలో ప్రయాణం చేస్తుందనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది.